ప్రియమైన సహోదరులారా, ఇదిగోండి Dead sea. Dead సీకి వచ్చాము. ఇప్పటిదాకా అందులో స్నానం చేసాము. సముద్రంలో దిగితే, అన్ని సముద్రాలలోకి వెళ్తే అందులో మునిగిపోతాం, కానీ ఈ సముద్రంలో కనుక వెళ్తే పైకి తేలుతాం, నీళ్ళపైనే ఉంటాం. ఎంత లోతుకి వెళ్ళినా నీళ్ళపైనే ఉంటామండి. ఇది సొదొమ గొమొర్రా పట్టణానికి దగ్గరగా ఉంటుంది. మరి ఇంతకుముందు వెళ్ళి మీకు చూపించాను కదా, ఇది మరి లోతు భార్య ఉప్పు స్తంభం. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి మరి ఇక్కడ కాసేపు నీటిలో ఆడుకొని మళ్ళీ భోజనం చేసేసి, అదిగోండి మా బస్సు అక్కడ ఆగింది, చూసారా, కనిపిస్తుందా?